అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల భాద్రపద మాసంలో వచ్చే ప్రదోష పూజ తేదీలు, ప్రదోష పూజ సమయము, అలాగే త్రయోదశి తిథి ప్రారంభ ముగింపు సమయాలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్ష శుక్ర ప్రదోష వ్రతం సెప్టెంబర్ ఐదు శుక్రవారం రోజు వచ్చింది. ప్రదోషకాల పూజా సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. భాద్రపద శుక్లపక్ష త్రయోదశి తిథి ప్రారంభం సెప్టెంబర్ ఐదవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. భాద్రపద శుక్లపక్ష త్రయోదశి తిథి ముగింపు సెప్టెంబర్ ఆరవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. భాద్రపద మాస కృష్ణపక్ష శుక్ర ప్రదోష వ్రతం సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం రోజు వచ్చింది. ప్రదోషకాల పూజా సమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంది. భాద్రపద మాస కృష్ణపక్ష త్రయోదశి తిథి ప్రారంభం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. భాద్రపద కృష్ణపక్ష త్రయోదశి తిథి ముగింపు సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ముగుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.